ఆంజనేయ స్వామి విగ్రహం, బీబీఆర్ స్కూలు. ఈ ఎడమ వైపు నారాయణ శ్రీ చైతన్య కాలేజీ ఉన్నాయి, జూనియర్ కళ్యాణ మండపము, కల్పన రెసిడెన్సీ హోటలు, పెద్ద లేఅవుట్, ఫ్యామిలీస్ ఉన్నారు అక్కడ. ఇది వచ్చి కాలేజ్ వచ్చి విశ్వసాయి విశ్వసాయి కాలేజీ. విల్లాస్ ఇల్లు, ఇండివిజువల్ హౌసెస్, టెంపుల్, సాయిబాబా గుడి, సత్యంజీ నగర్. అది ఆ సత్యంజీ నగర్కి ఆనుకొని అది కాకుపల్లి. ఇలా వెళ్తే కాకుపల్లి ముత్తుకూరు రోడ్డు ఇది. అవి వచ్చి ఎంజీ విల్లా, ఎంజీ వాళ్ళ విల్లాస్ అవి, ఎంజీ బ్రదర్స్ వాళ్ళ విల్లాస్. ఈ రోడ్డు కూడా పోతుందండి. మనం సత్యంజీలో నుంచి వెళ్తున్నాం. అవన్నీ హౌసెస్ కంప్లీట్ అయినాయి, ఆల్రెడీ ఫ్యామిలీస్ కూడా ఉన్నారు వాటిలో. పెద్ద ఇల్లు, లగ్జరీ హౌసెస్ ఉన్నాయి, లగ్జరీ హౌసెస్ ఉన్నాయి. ఈ విల్లాస్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, కొన్ని కంప్లీట్ అయ్యాయి. ఇది ఇండివిజువల్ హౌసెస్, బిల్డర్లు కట్టారు, అమ్మేశారు కూడా. ఇది లేఅవుట్ సెంటర్ పెద్ద రోడ్డు, అక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇటు నుంచి మళ్ళీ ఇక్కడ కలిసి ఇక్కడ మీకు ఇక్కడ గౌండ్లపాలెం దగ్గర కలిసేస్తుంది రోడ్లు. అక్కడంతా గ్రూప్ హౌసెస్ కట్టారు, అమ్మేశారు కూడా, అవన్నీ సేల్ అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి వీళ్ళు గేట్లు పెట్టున్నారు. ఇవి రేకులు ఫినిషింగ్ చేస్తున్నారు. ఈ రోడ్లో వెళ్ళాలి. ఇవన్నీ కంప్లీట్ అయిన విల్లాస్.
కంప్లీట్ అయినవి ఈ రోడ్డు, వెనకాల రోడ్డు, దాని తర్వాత రోడ్డుకి మన ఫ్లాట్లు ఉన్నాయి. దాంట్లో తూర్పు వాకిలి, పడమట వాకిలి ఫ్లాట్లు ఉన్నాయి. ఇది వాళ్ళు ఫార్చ్యూన్ హైట్స్ వీళ్ళు వీళ్ళు కట్టేది విల్లాస్. చూపిస్తా అక్కడ దాకా. ఇది ఇక్కడ విల్లా కంప్లీట్ అవుతున్నాయి. అది అటు ఈస్ట్ వెస్ట్ అలా వెళ్తే అప్పుడు ఆ పిల్లర్స్ పక్కనే రైట్కి రోడ్డు తిరుగుతుంది. ఆ రోడ్లో వెళ్ళిన తర్వాత చెప్తాను. రోడ్ జంక్షను ఇప్పుడు ఇలా తిరిగితే లేఅవుట్ మెయిన్ రోడ్లోకి ఎంట్రన్స్ ఉంటుంది. ఇప్పుడు వచ్చి ఇలా ఈ రోడ్డు ఏంటంటే అక్కడ గోడ ఉంది. ఇలా తీసి ఇప్పుడు సత్యంజీ నుంచి వచ్చాం కదా, ఆ రోడ్లో కలిసి మనం ముత్తుకూరు రోడ్లోకి వెళ్ళిపోతాము. ఇక్కడ రైట్ సైడ్ అని చేస్తున్నారు డెవలప్మెంట్లు. పెద్ద ముడా రోడ్ కాబట్టి రోడ్లు పెద్దగా ఉండాలి. పెద్ద రోడ్లు ఉన్నాయి, వెడల్పాటి రోడ్లు. ఇది అక్కడ పార్క్ ఇచ్చారు. ఇక్కడ నుంచి విల్లాస్ జరుగుతున్నాయి. ఈ ఈ రేకుల వరకు విల్లా ప్రాజెక్ట్ అన్నట్టు. ఇది ఈ గోడ ఉంది కదా, ఈ వాలు, ఈ సెంటర్ అంతా విల్లా ప్రాజెక్ట్. ఈ ఈ పెద్ద ఇది పెద్ద వెంచర్లో ఈ ఈ ఇది దీని వరకు విల్లా ప్రాజెక్ట్కి ఇచ్చారు. ఓన్లీ విల్లాస్ కట్టడం, అమ్మడం. ఇక్కడ ఉన్నాయి, ఈ రోడ్డుకు ఉన్నాయి మనవి. అటు గేట్ ఉంది మళ్ళీ, అటు దారి ఉంది, దాని అవతల రోడ్డు ఉంది ఉంది ఈ రోడ్డు కూడా ఉన్నాయి, ఈ రోడ్డు కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చి తూర్పు పడమరలు ఇచ్చారు. ఈ రోడ్లో ఉన్నాయి మనవి. ఎవరైనా కావాలంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. Thank you. ఈ విల్లాస్ కంప్లీట్ అయినవి, ఎప్పుడో కావాల్సినవి మధ్యలో ఆగి మళ్ళీ కంప్లీట్ చేస్తున్నారు ఇప్పుడు. అది విల్లాస్ ఎగ్జాక్ట్గా మనవి ఇవి. ఇది ఇక్కడ అన్నమాట.